మా జాగ్రత్త విషయమాను రోజు నాగరాజు బాబు బాబు నా తల్లిదండ్రి పేరు చెప్పమన్నాడా? మంత్ర బలం చెప్పనంట.
వాడు కాదు వీడు కాదు కొడుకులారా, వాడే వాడే కొడుకులారా, వాడు తమ్ముడు
ఏమడుతున్నమాట ఆవా ఆరు ఆరు కొడుకులారు. ఓడాన పోయిండా? ఓడాన పోయిండా నీ వాడు?
పోలేదురా.
గట్ల కాదు కానీ నీ బావ పేరు ఏమంట ఉండే?
బ్రహ్మశా
మాడులోను ఉంటే మాడు బ్రహ్మచారి ఉండే.
బ్రహ్మచారి అని ఉండే.
ఇతని పేరు ఏమంట ఉందో తెలుసా? మందుల బలం సాపు బలతే మాకుందా? వాటి కులం మాది కులం సత్ దూదా కులం దూదా కులం అంటే తుర్కోలము తుర్కోలం నాకు వస్తుంది.
మీరు రాయిగోలా వాళ్ళ తండ్రి కూడా
సరే అరే బాబు, మీ తల్లి పేరు అడిగిందా మా రాజు?
మా తల్లి పేరు అడిగినా మీ రాజు మంత్ర సురా బీబీ పరంట.
వాడు కాదు వీడు కాదు కొడుకులారా, ఒకనాట పేరు తప్ప చెప్తలేడు బిడ్డలారా, ఉన్నది ఉన్నట్టు చెప్తుండు కుమారా. నా చెల్లెలు కొడుకు సూరమహాదేవి కుమారుడు కలిగినాడు.
అది కాదా మీ చెల్లెలి పేరు ఏమంటా ఉందా?
బాబా
మందుల సురా బీబీ బొలాతో అంటే తుర్కోలు అని నీకు ఏమైనా దమాకుందా? నువ్వు చదువుకున్నావా? దే దమాకుందా నీకు? మీ సర్పంచ్ పది వాళ్ళు ఇచ్చిన ఉప సర్పంచ్ సర్పంచ్ వాళ్ళు ఇచ్చిన.
నా పేరు అడిగిందా మీ రాజు?
పేరేదో చెప్పరా.
నా పేరు బాబు.
నా కుమారుడు అటువంటి ఒక పొట్ట వీరుడు కలిగినాడు. నాయనా
నీ యొక్క అల్లుడు ఎట్లుండంటే ముక్కుల శివుడు యొక్క మునివేదుల మీద పడుతుంటే, మునివేల శివుడు యొక్క ముఖాల మీద పడుతుంటే, ఆ యొక్క జిట్టు రేగుల పొట్ట పొట్ట పిల్లంట ఉండే.
బాబు అరే ఇప్పుడు మీ రాజు ఏమన్నాడు? సెలవు పెట్టిండా?
పెట్టలే పెట్టలే.
మీ రాజుతో సెలవు తీసుకురా, ఆట అంటే ఆట ఆడిపోతా.
జర జర రాజా, నీ సెలవాటి నీ చెవు నీ చెవు ఆడ ఆట ఆడతారాట.
ఎందుకు ఈడనా
ఈడని మన రాజులుగా సిరిగాడ ఏ
పన్నెండు మంది ఆట ఆడుతున్నాం బిడ్డ, పన్నెండు మంది ఆట ఆడుతున్నాం, ఒక్కటికొక్కటి కలుస్తలేదు.
పన్నెండు మంది.